మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్లో Metro రైల్ ఏర్పాటుకి సంబంధించిన పనులు చకచకా సాగుతున్నాయి. ప్రధానంగా Vijayawada Metro పైన ఒక అడుగు ముందుకు పడింది. గన్నవరం Vijayawada బస్టాండ్కి వచ్చేటువంటి మార్గంలో జాతీయ రహదారి ప్లస్ Metro ఈ రెండింటికి సంబంధించి ఎవరు ఎక్కడ ఎలాంటి నిర్మాణం చేయాలి? ఎందుకంటే జాతీయ రహదారి పైన Metro వస్తున్నటువంటి తరుణంలో అక్కడ ఫ్లైఓవర్ల నిర్మాణం ప్రతిపాదనలు ఉన్నాయి. ఫ్లైఓవర్లు నిర్మించాలా లేదా Metro రైలుకి సంబంధించినటువంటి కారిడార్ నిర్మించాలా? దీనిపైన తర్జన భర్జనలు జరిగి దీనిపైన ఒక కన్క్లూజన్ వచ్చింది. డబుల్ డెక్కర్ Metro ట్రాక్ని ఏర్పాటు చేయడానికి Metro రైల్ కార్పొరేషన్, జాతీయ రహదారుల సంస్థ రెండు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. Vijayawada లో గన్నవరం నుంచి అంటే గన్నవరం నుంచి వచ్చేటువంటి పండిట్ నెహ్రూ బస్ స్టేషన్కి వచ్చేటువంటి మార్గంలో దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర ఒక metro double decker elevated metro rail corridor cum national highway నిర్మాణం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనికి క్లియరెన్స్ వచ్చేసింది. జాతీయ రహదారుల శాఖకి ప్రతిపాదనలు కూడా వెళ్ళాయి. అక్కడి నుంచి అప్రూవల్ వచ్చిన వెంటనే కూడా నిర్మాణ పనులు ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. అసలు ఈ Metro రైల్ ప్లాన్ ఏంటో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో రెండు Metro రైలు వ్యవస్థలు నిర్మిస్తారు. ఒకటి విశాఖపట్నంలో, రెండోది Vijayawada లో. Vijayawada లో రెండు ఫేజులుగా చేస్తున్నటువంటి నిర్మాణం అప్పటికే ఇది రెండు వేల పదిహేడు పద్దెనిమిదికే ప్లాన్ మొత్తం రెడీ అయింది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా Metro రైలు పైన అనాసక్తత చూపించింది. అటు విశాఖ Metro ని పట్టించుకోలేదు, Vijayawada Metro ని పట్టించుకోలేదు. సో ఈ నేపథ్యంలో ఈ ఐదేళ్ల జాప్యం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే Metro రైల్ కార్పొరేషన్ని మళ్ళీ పునరుజ్జీవింపజేసేటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే Vijayawada Metro కి ఒక క్లారిటీ ఇచ్చారు. వైజాగ్ Metro కి సంబంధించి కూడా భూసేకరణ ప్రక్రియను మొదలుపెట్టారు. ఇది Vijayawada Metro రైలుకి సంబంధించినటువంటి ప్లాను. ఇది మెయిన్ లైన్, అంటే మెయిన్ లైన్ ఇటు నుంచి వస్తుంది. ఇందులో చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే కామన్ మామూలు ఎలివేటెడ్ కారిడార్ మాత్రమే కాకుండా అండర్ గ్రౌండ్ ట్రైన్ కూడా ఇందులో వెళ్తుంది. అండర్ గ్రౌండ్ ట్రాక్ కూడా ఉంది. ఈ రెడ్ కలర్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా అండర్ గ్రౌండ్ ట్రాక్లో వెళ్తుంది. ఇక్కడ నిడమానూరు పాయింట్ నుంచి Vijayawada నగరంలోకి వచ్చేటువంటి పాయింట్ చాలా కీలకమైనటువంటి పాయింట్. ఈ పాయింట్లో నేషనల్ హైవే కూడా ఉంది. అంటే అక్కడ ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ వెళ్తుంది. అది కోల్కతా జాతీయ రహదారి, చెన్నై కోల్కతా జాతీయ రహదారి. అక్కడ ఆల్రెడీ ఫ్లైఓవర్ల ప్రతిపాదనలు ఉన్నాయి. ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి ఆరు వందల కోట్ల రూపాయలతో డిపిఆర్ని సబ్మిట్ చేశారు. దాదాపు ఏడున్నర కిలోమీటర్ల మేర ఈ ఫ్లైఓవర్ల నిర్మాణం జరగాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో దీనికి సంబంధించినటువంటి అప్రూవల్స్ వచ్చినాయి. అయితే అప్పటికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. దానిపైన కంప్లీట్ డిపిఆర్ని సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ డిపిఆర్ సబ్మిట్ చేసేలోపే ఎలక్షన్స్ జరగడం, ప్రభుత్వాలు మారిపోవడం జరిగింది. సో మారిపోయినటువంటి నేపథ్యంలో డిపిఆర్ని కొత్త ప్రభుత్వం సబ్మిట్ చేస్తూ ఈ మార్గంలో Metro రైలు కారిడార్ని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రణాళిక చేయాల్సిన అవసరం ఉందంటూ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. సో ఆ క్రమంలో ఇక్కడ ఎలివేటెడ్ కారిడార్ అయితేనే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. మొత్తానికి గన్నవరం పండిట్ నెహ్రూ బస్ స్టాండ్కి సంబంధించి ఇరవై మూడు కిలోమీటర్ల మార్గం ఉంటుంది. అందులో రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు ఈ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ ట్రాక్ వస్తుంది. సో ఇప్పుడు ఎలివేటెడ్ కారిడార్ అంటే ఒక దగ్గరేమో అండర్ గ్రౌండ్ ట్రాక్ వస్తుంది, మరో దగ్గరేమో ఎలివేటెడ్ ట్రాక్ వస్తుంది. ఒకసారి ఫుల్ మ్యాప్ మనం చూస్తే క్లారిటీ వస్తుంది. ఈ ప్రాంతంలో మాత్రం అండర్ గ్రౌండ్ ట్రాక్ వస్తుంది. ఈ ఇక్కడ వచ్చేటువంటి ప్రాంతంలో రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. సో రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు ఇక్కడ ఉంటే నేషనల్ హైవేతో కనెక్ట్ అయి ఉన్నటువంటి ప్రదేశం ఇది మొత్తం కూడా నేషనల్ హైవేతో కనెక్ట్ అయింది. ఇక్కడ నిడమానూరు నుంచి Vijayawada నగరంలో అంటే రామవరప్పాడు జంక్షన్ దగ్గరకు వచ్చేటువంటి మార్గంలో ఈ మార్గంలో నేషనల్ హైవే ఫ్లైఓవర్లు వస్తాయి, ప్లస్ ఎలివేటెడ్ కారిడార్ కూడా వస్తుంది. సో దీని మీద వర్కౌట్ చేశారు. మొత్తం నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందని చెప్పని ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ కొన్ని అంచనాలు తయారు చేసింది. దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ను కూడా జాతీయ రహదారుల సంస్థతో డిస్కస్ చేసింది. ఒక క్లియర్ అండర్స్టాండింగ్కి ఇరు వర్గాలు కూడా వచ్చినాయి. ఏంటంటే మెట్రో రైల్ నిర్మాణానికి సంబంధించినటువంటి బాధ్యత మొత్తం కూడా AP మెట్రో రైల్ కార్పొరేషన్ చూసుకుంటుంది. అది పీపీపీ మోడల్లో నిర్మాణం చేసేటువంటి ప్రక్రియ కాబట్టి ఎవరు వస్తే నిర్మాణ సంస్థను ఎవరిని సెలెక్ట్ చేస్తే ఆ సంస్థ ద్వారా ఈ నిర్మాణం చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది. కానీ ఎంటీ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగేటువంటి ప్రాంతంలో మొత్తం ఏడు కిలోమీటర్ల స్ట్రెచ్లో ఒట్టి ఫ్లైఓవర్ మాత్రమే నిర్మాణం జరిగేటువంటి ప్రాంతం కొంత ఉంది. ఆ మూడు నాలుగు కిలోమీటర్ల స్ట్రెచ్ని నేషనల్ హైవే అథారిటీ నిర్మిస్తుంది. అలానే Metro ఎలివేటెడ్ కారిడార్కి అయ్యేటువంటి ఖర్చుని మెట్రో రైలు పెట్టుకుంటుంది. ఎలివేటెడ్ కారిడార్ దిగువన వచ్చేటువంటి నేషనల్ హైవే ఫ్లైఓవర్ల ఖర్చును కూడా నేషనల్ హైవే అథారిటీస్ పెట్టుకోవడానికి అంగీకరించింది. సో ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత ఈ రెండింటికి సంబంధించినటువంటి అంచనాలతో ఒక సమగ్రమైనటువంటి డిపిఆర్ని జాతీయ రహదారుల విభాగానికి సంబంధించినటువంటి శాఖకి సబ్మిట్ చేశారు. అక్కడ క్లియరెన్స్ వచ్చిన తర్వాత మెట్రో రైలు నిర్మాణ పనులు ప్రారంభానికి ఆరు నెలల గడువు పెట్టుకున్నారు. అంటే ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో Vijayawada metro rail, Vizag metro rail రెండింటినీ కూడా పనులు ప్రారంభించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఎందుకంటే భూసేకరణ ప్రక్రియ పూర్తి అయిపోయింది. ఇప్పుడు నిర్మాణ సంస్థల ఎంపిక, దానిపైన డిపిఆర్లకి సంబంధించినటువంటి వర్క్ జరుగుతుంది. ఆల్రెడీ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తయారైనవే, కానీ ఇప్పుడు వాటిలన్నింటిని కూడా ఇప్పటి అవసరాలకు తగ్గట్టుగా అప్డేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఫ్లైఓవర్ పనులు మాత్రం వెంటనే ప్రారంభించడానికి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత రెండవ ఫ్లైఓవర్, ఎందుకంటే ఈ మార్గంలో ఆల్రెడీ ఒక ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. ఈ రెండవ ఆ ఫ్లైఓవర్ తర్వాత వచ్చేటువంటి మార్గంలో అంటే Vijayawada నగరంలో మహానాడు జంక్షన్ నుంచి నిడమానూరు జంక్షన్ వరకు వచ్చేటువంటి మార్గంలో ఫ్లైఓవర్ నిర్మాణ పనుల్ని చేపడతారు. ఫ్లైఓవర్తో పాటు ఎలివేటెడ్ కారిడార్ ఎక్కడైతే వస్తుందో ఆ మార్గంలో ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించినటువంటి మెట్రో పిల్లర్ల నిర్మాణానికి కూడా అక్కడ ప్రాంతాన్ని ఆ ప్రణాళికలోనే భాగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది ఏ విధంగా రెండు సంస్థలు కలిసి సమిష్టిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇందులో మెట్రో రైల్ కార్పొరేషన్ది కీలకమైనటువంటి పాత్ర అవుతుంది. సో Vijayawada నగరానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మరింత మెరుగుపరిచేటువంటి పనిపైన ఎన్డీఏ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఒకవైపు Vijayawada రైల్వే స్టేషన్ అభివృద్ధి, అలానే Vijayawada లోకి వచ్చేటువంటి మార్గాల్ని నేషనల్ హైవేస్ విస్తరణ, నేషనల్ హైవేస్తో పాటు ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ను కూడా స్ట్రెంగ్తన్ చేసే పనిపైన కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇక డబల్ డెక్కర్ జంక్షన్స్ వచ్చేటువంటి క్రమంలో ఈ మార్గం అంతా కూడా ఒక డిఫరెంట్ స్ట్రక్చర్, ఒక అండర్ గ్రౌండ్ ట్రైన్ వెళ్తుంది ఇదే మార్గంలో, మళ్ళీ ఎలివేటెడ్ కారిడార్ కూడా ఇదే మార్గంలో వస్తుంది. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ టూరిస్ట్ స్పాట్గా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. Vijayawada గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి మార్గం కాబట్టి అంతర్జాతీయ పర్యాటకులు, అంతర్జాతీయ స్థాయి ప్రయాణికులు వచ్చిన సందర్భంలో కూడా ఇది ఒక అట్రాక్టివ్ డెస్టినేషన్గా, అట్రాక్టివ్ స్పాట్గా మారుతుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. సో ఇప్పుడు డిపిఆర్ల సబ్మిషన్ కంప్లీట్ అయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏ క్షణంలో అనుమతి ఇచ్చినా కానీ ఫ్లైఓవర్ నిర్మాణ పనులకి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభించడానికి AP లో ప్రభుత్వ వర్గాలు సన్నాహాలు చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.